ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త తిరుపతి మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారీ ఓటమి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తిరుపతిలో వైసీపీ చేతిలో మున్సిపల్ కార్పొరేషన్ ఉంది. ఈ నేపథ్యంలో స్టాండింగ్ కమిటీ ఎన్నికలను నిర్వహిస్తామని కమిషనర్ నారాయణపూడి మౌర్య ఈ నెల పంతొమ్మిదిన స్కెడ్యూల్ ప్రకటించారు. మొత్తం ఐదు స్టాండింగ్ కమిటీ సభ్యులను ఎన్నుకోవడానికి నెల ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో నామినేషన్ స్వీకరిస్తామని, అలాగే అక్టోబర్ నాలుగున ఎన్నికలు నిర్వహిస్తామని కమిషనర్ తెలిపారు. అయితే స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో విజయం సాధించలేమని టీడీపీ వెనుకడుగు వేయడం గమనార్హం. కానీ పరువు నిలుపుకోవడానికి ఎన్నికలను వాయిదా వేయడానికి అధికార పార్టీ తెరలేపింది. ఇందులో భాగంగా టీడీపీ అనుకూల కార్పొరేటర్లు విచిత్రమైన కారణాలతో కమిషనర్కు లేఖ రాశారు. వచ్చే నెల ఒకటి, రెండు, మూడు తేదీల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తిరుపతిలో పర్యటిస్తారని, అలాగే నాలుగవ తేదీ నుంచి పన్నెండు వరకు తిరుమల బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారని, కావున ఎన్నికలు వాయిదా వేయాలని కమిషనర్కు రాసిన లేఖలో పేర్కొన్నారు. పవన్తో మాట్లాడాలని, అలాగే బ్రహ్మోత్సవాలకు వచ్చే సీఎం చంద్రబాబుతో కలవాలంటూ కార్పొరేటర్లతో కొందరు లేఖ రాయడం, అందుకు కమిషనర్ తలగొట్టడంపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. కేవలం నలభై ఏడు మంది కార్పొరేటర్లు నాలుగో తేదీ ఉదయం పదకొండు నుంచి సాయంత్రం మూడు వరకు పాల్గొనే ఓటింగ్కు అర్థం పర్థం లేని కారణాలతో ఎన్నికలనే వాయిదా వేయాలని కమిషనర్ అధికారి అనధికారికంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలిసింది. ఇవాళ నామినేషన్ వేయడానికి వైసీపీకి చెందిన కార్పొరేటర్లు వెళ్ళగా తీసుకునేందుకు తీసుకునేందుకు కమిషనర్ అంగీకరించలేదని సమాచారం. ఇదిలా ఉండగా షెడ్యూల్ ప్రకారం ఎన్నికలు నిర్వహించాల్సిందే అని వైసీపీ కార్పొరేటర్లు కూడా కమిషనర్కు లేఖ రాయడం చర్చనీయాంశమైంది. కేవలం ఓటమి భయంతోనే స్టాండింగ్ కమిటీ ఎన్నికలను అధికారాన్ని అడ్డం పెట్టుకుని వాయిదా వేస్తు వేయిస్తున్నారని వైసీపీ కార్పొరేటర్లు విమర్శిస్తున్నారు. కమిషనర్ తీరుపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్, thanks for watching.